నమస్కారం, Pratidhwani కి స్వాగతం. దేశంలో ఏటా లక్షన్నర మందికి పైగా కబళిస్తున్నాయి రోడ్డు ప్రమాదాలు. యాభై లక్షల మందికి పైగానే వికలాంగులవుతున్నారు. వీరి కుటుంబాలు ఆర్థికంగా, సామాజికంగా తీవ్ర కష్టాల పాలవుతున్నాయి. నిత్యం సగటున నాలుగు వందల అరవై రెండు మంది, ప్రతి మూడు నిమిషాలకు ఒకరు మృత్యువాత పడుతూ రహదారులపై రక్తపు చారికలు పడి ఆరటం లేదు. చిన్న వయసులోనే ప్రాణాలు కోల్పోయిన ఎమ్మెల్యే లాస్య నందిత విషాదాంతం ఈ గణాంకాల్ని మరోసారి చర్చకు పెట్టింది. మరి ఇంతటి స్థాయిలో ఆందోళన కలిగిస్తోన్న రహదారి ప్రమాదాలకు ప్రధాన కారణాలేంటి? ప్రభుత్వం, పౌర సమాజం ముందు ఈ విషయంలో ఉన్న సవాళ్లేంటి? ఇదే అంశంపై నేటి Pratidhwani. ఇక చర్చలో పాల్గొంటున్న వారు నరేష్ రాఘవన్ గారు, car driving school manual for India రచయిత, ధీరేంద్ర సామినేని గారు, రహదారి భద్రతా నిపుణులు, పరిశోధకుడు. రైట్, నరేష్ గారు, దేశంలో రాష్ట్రంలో రహదారులపై రక్తపు చారికలు తడి ఆరటం లేదు. ఈ స్థాయిలో ప్రమాదాలు, వాటిల్లో అంతులేని ప్రాణ నష్టానికి గల ప్రధాన కారణాలేంటి?
సో రహదారి భద్రతలో నాలుగు స్తంభాలు ఉంటాయి. ఒకటేమో ఇంజనీరింగ్ ఆఫ్ రోడ్స్, ఇంకోటేమో ఎన్ఫోర్స్మెంట్ ఆఫ్ రూల్స్, మూడోది ఎమర్జెన్సీ సర్వీసెస్, నాలుగోది ఎడ్యుకేషన్. సో మన దేశంలో ఇంజనీరింగ్, ఎమర్జెన్సీ సర్వీసెస్ మరియు ఎన్ఫోర్స్మెంట్ చాలా మెరుగుపడ్డాయి. కానీ మన ఎడ్యుకేషన్ అంటే రహదారి శిక్షణలో మనము వెనుకపడ్డాము. దీని మూలాన చాలామంది డ్రైవర్స్కి రూల్స్ తెలియక రిస్క్ తీసుకుంటున్నారు అండ్ దాని మూలాన చాలా యాక్సిడెంట్స్ పెరిగిపోతున్నాయి. ఇప్పుడు మన హైదరాబాద్లోనే దాదాపు సెవెంటీ సెవెన్ ల్యాక్స్ అంటే ఎనభై ఏడు లక్షల బండ్లు ఉన్నాయి, వాహనాలు ఉన్నాయి. కానీ పోలీసు వాళ్ళు అందరు కలిస్తే మ్యాక్సిమం ఒక ఆరు వేలు పోలీసులు ఉండొచ్చు. సో పోలీసు వాళ్ళు చాలా ఎంతమందిని పట్టుకోవచ్చు? చాలా లిమిటెడ్ వాళ్ళ స్కోప్ ఉంది. సో మనమే ఈ ఈ మార్పు తీసుకురావాలి టు లెర్న్ the rules. ఇప్పుడు ఒక ఉదాహరణ ఇస్తా. యుఎస్ఏలో లైసెన్స్ అప్లై చేసి ఆరు నెలల వరకు పర్మనెంట్ లైసెన్స్ ఇవ్వరు. అది ఏమి చలాను లేకుంటేనే సిక్స్ మంత్స్ ఏమి చలాను ఏమి యాక్సిడెంట్స్ లేకుంటేనే పర్మనెంట్ లైసెన్స్ ఇస్తారు. ఇది ఆస్ట్రేలియా, యూరోప్లో కూడా ఉంటాయి. సో మన దగ్గర కూడా డ్రైవర్ లైసెన్స్ కొంచెం టైట్ చేయాలి. ఇంకా నిజంగానే రూల్స్ తెలి నియమాలు తెలిసిన వాళ్ళకే డ్రైవర్ లైసెన్స్ ఇవ్వాలి.
ఓకే రైట్, ధీరేంద్ర గారు, కొంతకాలంగా చూస్తే ప్రముఖులు, రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు ఇలా ఎంతో మంది రోడ్డు ప్రమాదాల్లో అకాల మరణం పొందడం మనం చూస్తున్నాం. దీనిలో మీరు గుర్తించిన లోపాలేంటి?
మెయిన్ ఇందాక చెప్పినట్టే అతని అవేర్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక టెక్నాలజీ వెహికల్, ఇప్పుడు ఈ సెలబ్రిటీస్ మీరు అంటున్నారు కదా, వీళ్ళు ఏదైనా వెహికల్స్ నడిపితే అది హై టెక్నాలజీ వెహికల్స్ మాట. మీరు గత కాలంలో ఈవెన్ సర్వే చేసిన ఒక స్టీరింగ్ పట్టుకోవడమే చెప్తాను. ఒక దాంతో ఎయిర్ బ్యాగ్ వచ్చేసింది. సో ఒక స్టీరింగ్ పట్టడం వలన సో ఎయిర్ బ్యాగ్ మన అంటే ఒక ఇవన్నీ శిక్షణ కావాలి. ఎంతమంది ఒక డిఫెన్సివ్ డ్రైవింగ్ ట్రైనింగ్స్ అనేది ఉంటుంది. మేము జనరల్గా ఏదైతే ఇస్తామో ఈవెన్ ఎంబసీ డ్రైవర్స్కి నాకు తెలిసినంత వరకు ఈ శిక్షణ అనేది లేదు. Because basic thing education అండి, దాని తర్వాత లేదు. ఎందుకంటే టెక్నాలజీ పెరిగింది, మీడియం టెక్నాలజీ రోడ్ అన్ట్రైన్డ్, ఇది ఎప్పుడు ఒక ట్రైనింగ్లో అనేది చెప్తున్నాం. ఆ టెక్నాలజీతో పాటు మనం పెరుగుతున్నామా మనం? ఎందుకంటే ఎయిటీన్ ఇయర్స్కి లైసెన్స్ దొరికింది, మీ నెక్స్ట్ రెన్యువల్ ఒక ఫిఫ్టీ ఇయర్స్. సో దాంతో ఆ అవగాహన పెరగలేదు. ఇప్పుడు ఈ సెలబ్రిటీస్ అనేది వీళ్ళు ఒక set, they can set an example మాట. వాళ్ళే ఈ సీట్ బెల్ట్ వేసుకొని ఇలాంటివి చేస్తే బేసిక్ థింగ్ వాళ్ళకి తెలియదని కాదు. ఇప్పుడు జరిగిన ఇన్సిడెంట్ కూడా అదే సేమ్. Because మంచి టెక్నాలజీ వెహికల్స్, ఆ accident అయిన సైరస్ మిస్త్రీదే చూశారు, అంత accident అయినా సరే అంత ఎయిర్ బ్యాగ్స్ వస్తుంది. అంటే అవగాహన లేక అక్కడ బ్రేక్స్ తీసుకోవాలి, ఇవన్నీ తెలియక ఇలాంటివి జరుగుతున్నాయండి. Main human error, human error అయితే ఎయిటీ పర్సెంట్ ఉంటుందండి.
ఓకే నరేష్ గారు, ప్రపంచంలోనే ఎక్కువ రోడ్డు ప్రమాదాలు భారత్లోనే, మరణాల్లో కూడా ఎనభై శాతం తలకు గాయాలతోనే అంటున్న అధ్యయనాలు మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో విలువైన ప్రాణాలు ఎందుకని కాపాడుకోలేకపోతున్నాం అంటారు?
అదే ఇప్పుడు ధీరేందర్ గారు చెప్పినట్టు దాదాపు ఎయిటీ పర్సెంట్ అంటే ఎనభై శాతం యాక్సిడెంట్లు డ్రైవర్ మిస్టేక్ మూలాన అవుతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు మన రోడ్లు అద్భుతమైన రోడ్లు ఉన్నాయి, అద్భుతమైన కార్లు ఉన్నాయి, కానీ డ్రైవర్లకు ట్రైనింగ్ లేక ఈ అధికమైన వేగాన్ని నిర్వహించలేకపోతున్నారు. ఇంకో రీజన్ ఇంకో రీజన్ ఏమంటే చాలామందికి ట్రైనింగ్ లేక బేసిక్ సేఫ్టీ ఫీచర్స్ ఎలా వాడాలో అనేది కూడా తెలుస్తలేదు. అంటే ఇప్పుడు సీట్ బెల్ట్ ఒకటి, హెల్మెట్ ఒకటి మనందరికీ తెలుసు, అది చాలా ఇంపార్టెంట్. యాక్సిడెంట్లో అది మన మనల్ని కాపాడుతుంది. కానీ అది చాలామంది వేసుకోరు సీట్ బెల్ట్, ఎందుకంటే అది అన్కంఫర్టబుల్గా ఉంటుందని. చాలామంది హెల్మెట్ వేసుకోరు, ఎందుకంటే నా హెయిర్ లాస్ అవుతుంది, నా హెయిర్ స్టైల్ పాడవుతుంది అని. సో అది మన లోపలనే అది అవేర్నెస్ రావాలి, అది మన సేఫ్టీ కోసం. ఇప్పుడు ఇంకా టూ త్రీ ఎగ్జాంపుల్స్ ఇస్తా. వాహనాలు, అన్ని వాహనాలు అద్దాలు ఉంటాయి మరియు ఇండికేటర్స్ ఉంటాయి. సో లేన్ చేంజ్ చేసేటప్పుడు, టర్నింగ్ చేసేటప్పుడు ఇవి రెండు ఉపయోగిస్తారు. You know mirror check చేసి ఎవరు లేనప్పుడు ఇండికేటర్ వేసి చేంజ్ చేయాలి. కానీ చాలామంది ఇండికేటర్ వాడరు, ఆ మిర్రర్స్ క్లోజ్ చేసి పెట్టుకుంటారు. కార్లో కూడా డోర్ మిర్రర్ క్లోజ్ చేసి పెట్టుకుంటారు. అది accident అయితే తాకితే అది ఇరిగిపోతే ఐదు వేలు అవుతుంది అని ఫోల్డ్ చేసి పెట్టుకుంటాం. మిర్రర్స్ లేకుంటే, ఇండికేటర్ లేకుంటే వేరేళ్ళకు వేరే వాళ్ళు ఎక్కడ వెనక నుంచి వచ్చేటోళ్ళు మనకు తెలియరు. మనం ఇండికేటర్ వాడకుంటే వాళ్ళకు మనం ఎక్కడ ఏ దిక్కుపోతున్నామో తెలియదు. సో ఇవన్నీ మళ్ళీ ట్రైనింగ్ ట్రైనింగ్కే వస్తుంది. ఓ ట్రైనింగ్ మనము రోబస్ట్ ట్రైనింగ్, డ్రైవర్ శిక్షణ చేయాలి.
ఓకే రైట్ ధీరేంద్ర గారు, ప్రత్యేకించి కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత గారి కారు ప్రమాదాన్ని మనం తీసుకుంటే ఒక రోడ్ సేఫ్టీ నిపుణుడిగా ఇందులోని కారణాలు కానీ లోపాలను కానీ మీరు ఎలా విశ్లేషిస్తారు?
చెప్పండి. రైట్, ఇది యాక్చువల్లీ మనం ఒకసారి మళ్ళీ రివైండ్ చేద్దాం. ఇన్సిడెంట్ ఏం జరిగింది అంటే, డ్రైవర్ నిద్రపోతున్నాడండి, అంత హాయిగా హైవేలో వెళ్తున్నాడు, అది కూడా మిడ్ నైట్, అది ఫెటిక్ టైం అన్నమాట. సో నిద్ర వస్తూ ఉంటే అక్కడ ఒక వెహికల్ని హిట్ చేశారు. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ దగ్గర మార్నింగ్ ఒక సర్వే చేశాం. సో హెడ్ లైట్ అక్కడ పడిపోయి అక్కడ then immediately ఆ ఇన్సిడెంట్ అనేది కాజ్ ఏంటి, నిద్ర. Then అక్కడ ఎమర్జెన్సీ లేన్స్కి వెళ్ళిపోయి అక్కడ ఆమె బయట పడిపోయి then she died. అక్కడ డెత్కి కారణం ఏంటంటే, ఆ పక్కన నార్మల్లీ డ్రైవర్ సీట్ బెల్ట్ వేసుకున్నాడు. నార్మల్గా మీరు చూస్తుంటే డ్రైవర్ పక్కన సీట్ బెల్ట్ ముందే వేసేస్తాడు. సో పైనుంచి వేసుకోవడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. సో ఎమ్మెల్యే కూర్చున్నారు అనుకుంటా, రిక్లైనర్ అంటే రిలాక్స్ అవుతున్నారు. సో సీట్ బెల్ట్ ఉంది. సో అక్కడ ఆ హిట్ అయ్యేసరికి ఏమైందంటే ఈమె కొంచెం బౌన్స్ బ్యాక్ అయిపోయింది, కొంచెం ఎగరడము, ఆ ఎయిర్ బ్యాగ్ అనేది పొట్టకి హిట్ అయింది, దాంతో హెడ్ ఇంజరీ వలన చనిపోయారు. రైట్. సో ఇక్కడ అంటే అక్కడ ఎయిర్ బ్యాగ్ ఉంది, సీట్ బెల్ట్ వేసుకుని ఉంటే బతికేవాళ్ళు. సో ఇక్కడ మనకి ఒక యాక్సిడెంట్కి ఒక కారణం ఉంటే ఎలా రక్షించాలనేది మనకి ఆ వెహికల్స్లో ఫీచర్స్ ఉన్నాయి. ఆ ఫీచర్స్తో పాటు మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా కొంచెం ఆ ఎగ్జిట్ పాయింట్ దగ్గర రంబుల్ స్ట్రిప్స్ కానీ ఇలాంటివి కొన్ని చేయాలి. అండ్ అవుటర్ రింగ్ రోడ్లో మాత్రం కెమెరాస్ పెట్టి కంప్లీట్ మానిటరింగ్ సిస్టమ్ అనేది ఉండాలి, not for challan or anything. ఆ విధంగా మనము కంట్రోల్ చేయాలి. సో ఇక్కడ బేసిక్ హ్యూమన్ ఎర్రర్ అయిపోయిందండి. సీట్ బెల్ట్ వెనకాల పెట్టేసి ఫిక్స్ ఉండే, then అంటే సీట్ బెల్ట్ వేసుకున్నట్టే is then air bag వచ్చింది, then again head injury. So this the reason and again lack of awareness we can say finally concluding that one.
Okay, అంటే ప్రాపర్గా ఒక ఒక ప్రజాప్రతినిధి ఆవిడ. సో ఆవిడకి ఆవిడకి ఉన్న డ్రైవర్ అంటే కొంచెం పర్టికులర్గా కొన్ని కొన్ని లక్షణాలు ఉండి ఈ అర్హతలు ఉంటేనే తీసుకుంటారు.
రైట్
సో అంత ఇక్కడ ఏమైనా నిర్లక్ష్యం ఏమన్నా ఉందంటారా?
right లేదండి, అండ్ సారీ, ఇక్కడ అసలు మనకి నాకు తెలిసినంత మన ఇండస్ట్రీలో కానీ ఏ సెలబ్రిటీస్ కానీ ఏ ఒక ఫైవ్ పర్సెంట్ కూడా I think defensive driving ఒక సర్టిఫికేషన్ ఒక ట్రైనింగ్ అనేది అవుతుందని I don't think.
Okay
చాలామంది అన్ట్రైన్డే ఉన్నారు. అంటే మనం లైసెన్స్ ఏ ట్వంటీ థర్టీ ఇయర్స్ ఉంది అంటే is a experience person కాదండి. సో ఆ టెక్నాలజీతో పాటు మనం పెరగాలి. ఆ ట్రైనింగ్, ఆ డిఫెన్సివ్ డ్రైవింగ్ అయితే వాళ్ళు ఓన్లీ చెక్ చేస్తున్నారు, ఓకే మంచోడు అని తీసుకుంటున్నారు, కానీ We check the drivers, failure drivers ఉన్నారు చాలామంది సెలబ్రిటీస్ నవ్వు కూడా ఇప్పుడు కూడా failure drivers I can say.
Okay Naresh గారు, మీరైతే ఈ సందర్భాన్ని దీంట్లో మీరేం గమనించారు సార్? దీన్ని మీరు ఎలా విశ్లేషిస్తారు సార్?
లే, యాక్చువల్లీ ధీరేంద్ర గారు చెప్పింది యాక్యురేట్ ఉంది. ఎందుకంటే పోస్ట్ మార్టం మరియు పోలీస్ రిపోర్ట్ వచ్చే వరకు మనం we should not comment. కానీ బేస్డ్ ఆన్ ఇది social media reports, seat belt వేసుకో వేసుకున్నందుకు, I mean వేసుకుని ఉంటే she could have saved. And ఇంకోటి, అన్నెసరీగా చాలామంది వెహికల్ రేటింగ్ బాగాలేదు అని వెహికల్ని బ్లేమ్ చేస్తున్నారు. కానీ ఎవ్రీ వెహికల్కి ఒక లిమిట్ ఉంటుంది, కెపాసిటీ ఉంటుంది accident తట్టుకోనికి. సో వేరే ఇద్దరు ఆ కార్లో సేవ్ అయిపోయారు, కానీ Lasya madam unfortunately seat belt వేసుకోలే, otherwise she could also saved.
Yeah Dhirendra గారు, సార్ నరేష్ గారు complete చేశాక మీరు చెప్పండి sir.
Right right sir right right so here here ఇక్కడ ఏంటంటే అక్కడ క్రాష్ బ్యారియర్ హిట్ చేసింది.
Yeah yeah no no go ahead Dhirendra.
అక్కడ సైడ్లో క్రాష్ బ్యారియర్ కూడా ఉంది. క్రాష్ బ్యారియర్ ఒకప్పుడు మనకి హార్ట్ సార్ ఇది ఉండేది. సో అక్కడ ఏంటంటే ఆ ప్రెషర్ కూడా తీసుకునే కెపాసిటీ అదంతుంది. బట్ అల్టిమేట్లీ ఆ బేసిక్ సీట్ బెల్ట్ వలననే అండ్ మనకి ఈరోజు unnecessarily we lost one young citizen we can say. So అది ఆ బేసిక్ అక్కడ మళ్ళీ అక్కడ హ్యూమన్ ఎర్రర్ అయిపోయింది.
నరేష్ గారు, వాహనాలు నడుపుతున్నప్పుడు ఒక చిన్న తప్పిదం కూడా ఎలాంటి భారీ ప్రమాదాలు, నష్టానికి కారణం అవుతుందనేది మనం ప్రతి విషాద ఘటనలోనూ చూస్తుంటాం, వింటుంటాం. అయితే ఈ విషయంలో ప్రజల్లో ఎలాంటి అవగాహన కలిగించాల్సిన అవసరం ఉందంటారు?
సో మీరు చెప్పింది కరెక్ట్. చాలాసార్లు చిన్న పొరపాటు అయినా కానీ పెద్ద accident కావచ్చు. సో ఒక ఎగ్జాంపుల్ ఉదాహరణ ఉదాహరణ ఇస్తాను ఇస్తాను నేను. ఇప్పుడు రైట్ ఆఫ్ వే అని ఒక భావన ఉంది, కాన్సెప్ట్. రైట్ ఆఫ్ వే అంటే ఒక పరిస్థితిలో, ఒక జంక్షన్లో ఒక వాహనంకి ఇంకో వాహనంపై హక్కు ఉంటుంది పోనీకి. సో ఇది తెలియక ఎన్నో యాక్సిడెంట్స్ అవుతుంది. ఇప్పుడు మనము ఒక ఫోర్ వే జంక్షన్లో వచ్చాము, దాంట్లో సిగ్నల్ లేదు, లైట్స్ లేవు. అయితే రూల్స్ ప్రకారము రైట్ నుంచి ఒక బండి వస్తుంది, మనము పోతున్నామంటే మనము రైట్లో ఉన్న బండికి ఆగాలి. వాళ్ళు వాళ్ళకి రైట్ ఆఫ్ వే ఉంది, వాళ్ళు వెళ్ళిన తర్వాతనే మనం వెళ్ళాలి. ఈ రూల్ తెలియక చాలామంది ఫుల్ స్పీడ్లో వచ్చేస్తారు ఆ జంక్షన్లో, అండ్ రెండు బండ్లు accident అయిపోతుంది. ఇప్పుడు అలాగే ఇంకో చిన్న ఉదాహరణ కూడా, right of way when joining main road. ఇప్పుడు మనము సైడ్ రోడ్ నుంచి మెయిన్ రోడ్ వెళ్తున్నాం. సో మెయిన్ రోడ్లో జాయిన్ అయ్యేటప్పుడు మెయిన్ రోడ్లో వెళ్ళే వాహనాలకి రైట్ ఆఫ్ వే ఉంది, వాళ్ళకు ఫస్ట్ హక్కు ఉంది. సో మనము జాయిన్ కాకూడదు, వాళ్ళకు వెయిట్ చేసి ఆ బండ్లు వెళ్ళిన తర్వాతనే మనము ఫ్రీ లెఫ్ట్ తీసుకోవాలి. ఇప్పుడు ఫ్రీ లెఫ్ట్ గురించి మాట్లాడదాం. ఫ్రీ లెఫ్ట్ అంటే ఏమి? మనము ఒక సిగ్నల్ దగ్గర వచ్చాము, మనకు రెడ్ లైట్ ఉంది, మనము లెఫ్ట్ టర్న్ తీసుకోవాలి ఇక్కడ.
కానీ రెడ్ లైట్ ఉన్నా కానీ మనం లెఫ్ట్ తీసుకోవచ్చు. కానీ మన ఫస్ట్ రైట్ సైడ్ నుంచి వచ్చే ట్రాఫిక్ వెయిట్ చేయాలి. వాళ్ళు వెళ్ళిన తర్వాతనే మనము ఫ్రీ లెఫ్ట్ తీసుకోవచ్చు. కానీ మనకు ఆ రూల్స్ సరిగా తెలియక అందరూ మెయిన్ రోడ్ జాయిన్ అయినప్పుడు లెఫ్ట్ తీసుకుంటున్నారంటే ఆగరు, అట్లాగే జాయిన్ అవుతారు. దాని మూలాన యాక్సిడెంట్స్ అవుతాయి, ట్రాఫిక్ జామ్స్ అవుతాయి, రోడ్ రేజ్ అవుతుంది. ఎందుకంటే రైట్ సైడ్ నుంచి వచ్చే వాహనాలకి రైట్ ఆఫ్ వే ఉంది, వాళ్ళకు గ్రీన్ సిగ్నల్ ఉంది. వాళ్ళ దారిలో ఈ వాహనం వచ్చి బ్లాక్ చేసేస్తుంది. అండ్ మనందరికీ తెలుసు కదా, ట్రాఫిక్ లైట్లు మన గ్రీన్ సిగ్నల్ దాదాపు థర్టీ ఫార్టీ సెకండ్సే ఉంటుంది. ఆ థర్టీ ఫార్టీ సెకండ్స్లో ఇతను సైడ్ నుంచి దూరి బ్లాక్ చేసేస్తే అందరు మళ్ళీ హార్న్ కొడతారు. సో ఇలాగ చిన్న చిన్న విషయాలు కూడా తెలియక చాలా పెద్ద పెద్ద యాక్సిడెంట్స్ అవుతున్నాయి.
రైట్ సార్, నరేష్ గారు, ఇందాక మనం మెన్షన్ చేసుకున్నట్టు సీట్ బెల్ట్ల గురించి, హెల్మెట్ల గురించి అవగాహన కార్యక్రమాలు కలిగించాలి. అట్ the same time వాటి విషయంలో ఏ విధమైన పర్యవేక్షణ ఉందంటారు? వాటిని ధరింపజేసే విధంగా ఏ విధమైన పర్యవేక్షణ ఉందంటారు?
So actually you know seat belt మనం ఒక్కటి అర్థం చేసుకోవాలి. సీట్ బెల్ట్ మరియు హెల్మెట్ accident అయిన తర్వాతనే అది మనల్ని కాపాడుతుంది. So seat belt and helmet చాలా ఇంపార్టెంట్. కానీ అది రోడ్ సేఫ్టీని ఇంప్రూవ్ చేసి చేయదు. అంటే అది రోడ్ సేఫ్టీ ఇంప్రూవ్మెంట్లో అది రాదు. అది accident అయిన తర్వాత మన సురక్షత కోసము అది యూజ్ అవుతుంది. So I'm not sure if I answered your question correctly.
అయితే సార్, ఈ విషయంలో ప్రజలకి వాళ్ళ ప్రాణాలు ఎంత ఇంపార్టెంట్ అనేది ఎలా తెలియజేయాలి? అంటే సీట్ బెల్ట్ పెట్టుకోవడం, హెల్మెట్ ధరించి ప్రయాణించడం అనే విషయాన్ని ప్రజలకి ఎలా తెలియజేయాలి, ఎలా వాళ్ళకి అవగాహన కలిగించాలి అది వాళ్ళ ప్రాణాలని కాపాడుతుంది అని? ఎందుకంటే ఎక్కువ మంది హెల్మెట్ ధరించకుండానే వెళ్తుంటారు, సీట్ బెల్ట్ అవాయిడ్ చేస్తూ ఉంటారు ఇందాక మీరు చెప్పినట్లు. సో వాళ్ళని అవి ధరింప చేయాలంటే ఏం చేయాలి? సూపర్విజన్ ఉండాలంటారా, ఏమంటారు?
So చాలా మటుకు సో యాక్చువల్లీ చాలా ట్రైనింగ్లో మనము accident వీడియోస్ చూపించాలి. చాలా మందికి దాని ఇంపార్టెన్స్ విలువ తెలుస్తలేదు. కానీ accident చూపించి వాళ్ళు ఒక వీడియో క్లిప్ చూస్తే, ఇప్పుడు సీసీటీవీలు ఉన్నాయి, చాలామంది కార్లు కూడా డాష్ క్యామ్ ఉంది. సో చాలా యాక్సిడెంట్స్ క్యాప్చర్ అవుతున్నాయి. మీరు ఇన్స్టాగ్రాము, ట్విట్టరు, ఫేస్బుక్లో పోతే ఇవన్నీ యాక్సిడెంట్స్ చూస్తుంటారు. సో ట్రైనింగ్ చేసేటప్పుడు లైసెన్స్ ఇచ్చే ముందు ఇవన్నీ వీడియోలు కలెక్ట్ చేసి చూపించాలి. చూడు బాబు, నువ్వు హెల్మెట్ వేసుకుంటే ఇలా పరిస్థితుల్లో ఈయన ఈయన సేవ్ అయిపోయింది, కానీ ఇంకో పరిస్థితుల్లో ఇతను హెల్మెట్ వేసుకోలే, అందుకోసమే మరణించారు. అలాగే సీట్ బెల్ట్ కూడా నాకు అనిపిస్తుంది కొంచెం హార్ష్గా ఒక accident వీడియో చూపిస్తూ చూపిస్తే అందరికీ మనసులో ఇంకా దిగుతుంది అదని.
Right sir, right. Dhirendra గారు, అయితే ఈ ప్రమాదాలన్నీ కూడా పూర్తిగా మానవ తప్పిదాలు, వ్యక్తుల వల్లనే జరుగుతున్నాయంటారా?
Yes sir,
అంటే ఈ విషయంలో రహదారులు, వాటి నిర్వహణ కానీ లేదంటే మిగిలిన వ్యవస్థలకు కానీ ఏం బాధ్యత లేదంటారా?
రెస్పాన్సిబిలిటీ ఉందండి. చాలా హ్యూమన్ ఎర్రర్ అనేసి మనం వదలలేం కదా, వాళ్ళ రెస్పాన్సిబిలిటీ మనకు ఒకటి. First of all road safety cell అనేది మన telangana లో లేదు, ఉండేది. I don't know ఆ గుజరాత్లో ఇప్పుడు పంజాబ్లో ఎంత ఇన్వాల్వ్ అవుతున్నారంటే గవర్నమెంట్ అండ్ పోలీసు, ఆ ఎన్జిఓస్ కానీ అక్కడ ఎక్స్పర్ట్స్ని పిలిపించి ఏదో చేస్తున్నారు. ఓకే, ఈ హ్యూమన్ ఎర్రర్ తగ్గించాలని ఇందాక నరేష్ గారు అన్న వెరీ పాయింట్, ఆ ట్రైనింగ్స్లో అనేది మారుతుంది. నెంబర్ వన్, ఈరోజే మార్నింగ్ ఒక ట్రైనింగ్ ఇచ్చాను. ఒక జస్ట్ ఒక క్వశ్చన్ అడిగాను ఒక ఎంప్లాయీస్కి, మీరు రోడ్ని ఏ విధంగా వాడతారు, ఒక వై జంక్షన్ ఉంది, మీరు రైట్ సైడ్ వెళ్ళాలి, ఫ్లైఓవర్ ఎక్కాలి, ఏం చేస్తారు? ఒకళ్ళు అన్నారు ఫస్ట్ నేను ఇండికేటర్ ఇస్తాను, ఇంకోటి అన్నారు నేను ఫస్ట్ తిరుగుతాను, ఇంకోటి అంటే ఒక ఫైవ్ పీపుల్ ఒకటే రోడ్ని ఐదు రకాలుగా వాడుతున్నారు.
ఓకే.
అంటే అక్కడ అదే మీకు ముందుగానే అద్దం చూడాలి, ఇండికేటర్ ఇవ్వాలి, తిప్పాలి, మిర్రర్ సిగ్నల్ మానవరింగ్ అనేది ఒక ప్రాపర్గా వెనకాలవాడికి తెలిసిపోతుంది. అది ఆ ఇక్కడ మిస్సింగ్ అవుతుంది. రైట్. ఇప్పుడు ఏంటంటే ఒకటి మనము ఈ స్కూల్స్ నుంచే ప్రస్తుతానికి ఇప్పుడు ఏం చేయాలంటే already people they are driving for last twenty thirty years. So దీన్ని మనము వాళ్ళని మార్చలేము, కొంచెం అవేర్నెస్ కంటిన్యూస్లీ ఇవ్వాలి, అదొకటి. ఇంకోటి మీరు అన్నారు ఈ వ్యవస్థ ఏదైనా అథారిటీస్ ఇది ఏం చేయాలని. మీకు సింపుల్ ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. విప్రో జంక్షన్ దగ్గర మనకి రెండు మూడు యాక్సిడెంట్స్ అయినాయి. సింపుల్గా ఒక పేపర్లో ముగ్గురు కమిషనర్స్ అన్నారు, okay we need to follow the signals, మీరు సిగ్నల్స్ని ఫాలో చేయాలి. Two o'clock three o'clock who will follow the signals, number one. Okay, నేను సిన్సియర్గా నేను ఫాలో చేస్తానండి, నేను ఉంటాను. ఆ టిప్పర్ వచ్చి డాష్ చేస్తుంది. ఇది ప్రాక్టికల్లీ నాకు ట్యాంక్ బండ్ రోడ్లో అయిందండి. ట్యాంక్ బండ్ రోడ్లో నేను మిర్రర్ చూస్తాను కాబట్టి ఆ టిప్పర్ దగ్గరికి వచ్చేస్తుంది, నేను సైడ్ అయిపోయాను, otherwise I would have died. So ఇక్కడ ఏంటంటే మనం ప్రాక్టికల్లీ అంటే అక్కడ ఏం చేయాలి, ఓకే ఫ్లాషింగ్ సిగ్నల్స్ పెట్టండి, ఫ్లాషింగ్ రెడ్ ఒకప్పుడు మనకు ఉండేది. అంటే ఇక్కడ ఫస్ట్ ప్రాపర్గా మనము ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కూడా చూడాలి. Okay, awareness is difficult, understood. Eighty percent నేను ఫాల్ట్స్ అన్నాను, హ్యూమన్ ఎర్రర్, కానీ ఇమీడియట్లీ మనం చేంజ్ చేయలేము, సెల్ఫ్ రియలైజేషన్ అవ్వాలి. ఒక హెల్మెట్ సీట్ బెల్ట్ వేసుకోవాలంటే అంటిల్ అనేది సెల్ఫ్ రియలైజేషన్ ఒక ట్రైనింగ్తో అవుతుంది, లేకపోతే ఇందాక నరేష్ గారు అన్నట్టు వీడియోస్ చూపించడము ఏదో అలా చేయాలి. సో ఇక్కడ వ్యవస్థ అనేది కొంచెం ప్రాపర్గా ఉండాలి. అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఇందా అన్ని యూటర్న్స్ పెట్టేశారు. సో మీరే ఎంకరేజ్ చేస్తున్నారు రాంగ్ రూట్ వెళ్ళండి రా బాబు అనేసి. అక్కడ జంక్షన్స్ క్లోజ్ చేసేస్తున్నారు, major junctions. So we are creating a pollution, we are creating a traffic jam. Very easy, beautiful roads ఉన్నాయి, మనం ఈజీగా ట్రాఫిక్ని క్లియర్ చేసుకోవచ్చు. Because of this వ్యవస్థకు ఐడియా లేదు, ప్రొఫెషనల్స్ లేరు, and they won't involve experts. అది ఒక పెద్ద ప్రాబ్లం అండి. That's all. ఇంటర్నల్లే ఎవరో డిపార్ట్మెంట్స్ చేస్తారు, అదొకటి. ఒక యూనిటీ లేదు, different different department, traffic police different department, ఆర్ఎండ్బిది వేరే, వీళ్ళు వాళ్ళు అక్కడ యూనిటీ ఉంటే something we can do.
అది జరుగుతుందండి.
ఓకే ఓకే నరేష్ గారు, దేశంలో ప్రతి ఒక్కరికి కూడా రోడ్ సేఫ్టీ ఎడ్యుకేషన్ అనేది వారి జీవితాల్లో ఒక భాగంగా చేస్తే తప్ప ఈ ప్రమాదాలకు అడ్డుకట్ట పడదు అనేది కొంతమంది సూచన. అయితే అది జరగాలంటే ఏం చేయాలి, మీరేం చెప్తారు?
అయితే మీరు చాలా కరెక్ట్గా అన్నారు. సో ఇప్పుడు శిక్షణ లేకుంటే పైలట్కి విమానం ఇస్తారమా? లేదు కదా. అలాగే మనము బండి తాళాలు ఇచ్చే ముందు డ్రైవర్ శిక్షణ ఇవ్వాలి కంపల్సరీ అది. కానీ ఎలా ఇస్తాము? ఇప్పుడు మన హైదరాబాద్ డిస్ట్రిక్ట్లో దాదాపు లక్ష లైసెన్సెస్ ఇష్యూ చేస్తారు ప్రతి సంవత్సరం ఫైవ్ జోన్స్లో. ఒక చిన్న నంబర్ మన మన హైదరాబాద్ డిస్ట్రిక్ట్ మాత్రమే చూస్తే కూడా. సో అది ఆ లక్ష మందిని ఎలా ట్రైన్ చేస్తాం? ఆర్టీఓతో కాదు అది, ఎందుకంటే ఆర్టీఓకి ఆల్రెడీ వేరే బాధ్యతలు ఉన్నాయి, వాళ్ళ డ్యూటీస్ ఉన్నాయి. సో ఇప్పుడు చాలామంది ఎన్జిఓస్ ఉన్నారు, రోడ్ సేఫ్టీ ఎన్జిఓస్. ఇంతకుముందు కూడా ధీరేంద్ర గారు చెప్పినట్టు వీళ్ళు నా నేను ధీరేంద్ర అలా చాలామంది ఉన్నారు. మాకు ఇంట్రెస్ట్ ఉంది రోడ్ సేఫ్టీలో ఏమైనా చేయాలి అని. సో మాకు నాలెడ్జ్ ఉంది, మేము ట్రైనింగ్ ఇవ్వచ్చు. సో అది ఆర్టీఏ ఎన్జిఓస్ తోటి సహకరించాలి, అంటే you know collaboration చేయాలి. అండ్ సిఎస్ఆర్ ఫండ్స్ ఉన్నాయి. ఇప్పుడు సిఎస్ఆర్ ఫండ్స్లో road safety is approved category. So డబ్బులు అ- అక్కడి నుంచి రావచ్చు. సో సిఎస్ఆర్ ఫండ్స్ యూజ్ చేసి ఎన్జిఓస్కి ఫండ్ చేస్తే ఎన్జిఓస్ ఎవ్రీ డ్రైవర్ లైసెన్స్ అప్లికెంట్కి ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ ఒక థియరీ క్లాస్, ఒక ట్రైనింగ్ ఇస్తాం. సో దీంట్లో సొసైటీ ఇన్వాల్వ్ ఉంది, గవర్నమెంట్ ఇన్వాల్వ్ ఉంది, మరి కార్పొరేషన్స్ ఇన్వాల్వ్ ఉంది. సో మనం అలా ఆలోచించాలి ఒక హోల్సమ్ సొల్యూషన్కి. అండ్ ఇంకోటి ఏమంటే ఇప్పుడు మన డ్రైవర్ ఎడ్యుకేషన్ అనేది ఓ ఒక స్ట్రక్చర్డ్ ప్రోగ్రామ్ లాగా ఉండాలి. అంటే మనది rules for learning rules, Central Motor Vehicle Rules of nineteen eighty nine rule thirty one ఒకటి ఉంది, ఇంకోటి ఎంవీడిఆర్ ట్వంటీ సెవెంటీన్ అని ఉంది. సో ఇవి రెండు కలిపి చాలా రోబస్ట్ రూల్స్ ఉన్నాయి. ఇవి రెండు కలిపి ఇట్లా accident వీడియోస్, ట్రైనింగ్ వీడియోస్ ఇవన్నీ కలిపి ఒక two and half hour picture చూపించినట్టు చూపించాలి New new స్టూడెంట్స్కి.
Okay sir. Okay
అప్పుడు I think we can achieve progress. కానీ దానికి గవర్నమెంట్ కూడా ఒక గవర్నమెంట్ ఆర్డర్ ఇవ్వాలి.
okay
ఇప్పటి నుంచి ఈ యాక్సిడెంట్స్ తగ్గేనికి మేము ఈ టైఅప్ చేసుకున్నాము ఈ రోడ్ సేఫ్టీ ఎన్జిఓస్ తోటి, అక్కడ పోయి మీరు అటెండ్ కావాలి ట్రైనింగ్, లేకుంటే ఎవరు రారు. ఎందుకంటే అందరూ ఆత్రతలో ఉన్నారు ఇప్పుడు, జస్ట్ జల్దీ జల్దీ లైసెన్స్ తీసుకొని బండి నడిపించాలి.
right sir.
అది ఆ mind set you know change చేయాలి.
Right.
And government can only do that, but we're here to help. Many people are there to help.
Okay Dhirendra గారు, దేశంలో రహదారి ప్రమాద మరణాల్ని రెండు వేల ముప్పై నాటి కనీసం సగానికి తగ్గించాలని ప్రభుత్వాలు లక్ష్యంగా పెట్టుకున్నాయి.
ఎస్,
అది నెరవేరాలంటే ఎలాంటి వ్యూహం, ఎలాంటి కార్యాచరణ అవసరం?
అది నెరవేరాలంటే ప్రాపర్ ఆడిటింగ్స్ చేయాలండి. ప్రాపర్ ఆడిటింగ్స్ అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది చాలా ప్రాపర్గా ఉండాలి. నేను చాలా హైవేస్ తిరుగుతూ ఉంటాను, రాంగ్ రోడ్ సైన్స్ ఉన్నాయి. First class express highway release అయిన సెకండ్ డేనే యాక్సిడెంట్స్ అయిపోతున్నాయి. సో అక్కడ అక్కడ మళ్ళీ ఆ థర్డ్ పార్టీ ఎవరికి ఇస్తున్నారో తెలియదు, కానీ రోడ్ సైన్స్ లెఫ్ట్ సైడ్ ఉండాలి. నేను బెంగళూరు మైసూర్ రోడ్లోనే చూశాను, eighty percent wrong road sign. మీకు మన సిటీలోనే చూపెడతాను, చాలా రాంగ్ రోడ్ సైన్స్ ఉన్నాయి కొన్ని చోట్ల. ఎనీవే, ఇక్కడ ఇప్పుడు మనము ఇంప్రూవ్ చేసుకోవాలి. What is the solution? Solution ఏంటంటే మనం ప్రాపర్గా డ్రైవింగ్ స్కూల్ ఇన్స్ట్రక్టర్స్కి ట్రైనింగ్ చేయాలి. Because ఫర్దర్గా వీళ్ళు ట్రైన్ the trainer programme మనం చేసామనుకోండి, వాళ్ళు ఒక డ్రైవింగ్ స్కూల్ లోడు అంటే ఆథరైజ్. ఇది మేము టెన్ ఇయర్స్ బ్యాక్ ఇక్కడ కంబైన్ స్టేట్ ఉన్నప్పుడు శీలన్ గాంధీ గారు ప్రోత్సాహంతో we have done driving school instructors program. అసలు ఆథరైజ్డ్ అంటే జనాలకు ఒక అవేర్నెస్ ఇచ్చాం, ఆ ఇన్స్ట్రక్టర్ ట్రైన్డా కాదా. మీరు అన్ఆథరైజ్డ్ డ్రైవింగ్ స్కూల్స్ చాలా మట్టుకు ఉంటాయి, వి we caught. అలా అదొకటి, అదొక ఆస్పెక్ట్. ఇంకా స్కూల్స్లో కాలేజెస్లో రిగరస్గా ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ ప్రొఫెషనల్స్ తోటి వెళ్ళి ట్రైనింగ్స్ ఇప్పించాలి. ఇది కంబైన్ స్టేట్ ఉన్నప్పుడు జరిగేదండి, ఇప్పుడు అవన్నీ లేదు, I don't know.
Okay
So ఇవన్నీ చేయాలి అంటే మనం ఈ ప్రాసెస్ అన్నీ చేయాలి. ఒక ప్రాపర్గా ట్రైనింగ్ డ్రైవింగ్ స్కూల్ ఇన్స్ట్రక్టర్స్కి ఇలాంటివి, సో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్మెంట్ ఒక ఇవి చేస్తే చేయగలుగుతాం.
okay
We can do that one.
okay right sir, ధన్యవాదాలు సార్ నరేష్ గారు, ధీరేంద్ర గారు చర్చలో పాల్గొన్నందుకు. ఏటికేడాది రహదారి ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోతున్న వారి సంఖ్య పెరుగుతున్న నేపథ్యంలో దీనికి ముఖ్య కారణం వాహన చోదకులకి సరైన శిక్షణ ఇవ్వాలి, అలాగే వాహనం నడిపే వారికి సరైన అవగాహన ఉండాలి, అలాగే వాళ్ళు సీట్ బెల్ట్ పెట్టుకోవడం గురించి, హెల్మెట్ ధరించడం గురించి, ఎందుకని ధరించాలి అనే విషయం గురించి కొన్ని వీడియోస్ చూపించాలి అని చెప్తున్నారు చర్చలో పాల్గొన్న నిపుణులు. ఇది నేటి Pratidhwani.